వారి ఎజెండా జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.
అందరికీ నమస్కారం. ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో పేదలకు ధనవంతులకు మధ్య పోటీ జరగబోతా ఉంది. అన్ని విషయాలు విజయసాయి రెడ్డి గారు మాట్లాడతారు. ఈ గ్రామం గురించి, నా తమ్ముడు చలపతి గురించి రెండు మాటలు చెప్పి విజయసాయి రెడ్డి గారికి ఇస్తాను. చాలా మంచి మనసున్న మహారాజు వీరి చలపతి. రాజుపాళ్యాన్ని అభివృద్ధి చేసే విషయంలో నన్ను నిద్రపోనివ్వలేదు. అన్నా ఆ పని కావాలి, ఈ పని కావాలి, నాకు అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు. ఎప్పుడు కూడా నిత్యం రాజుపాళ్యాన్ని అభివృద్ధి చేయాలనే తపన ఉంటుంది చలపతి గారికి. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే సెంటర్లో మే ఇద్దరం చెప్పాం, మన రేఖలు మారుస్తామని చెప్పాం, మార్చాం. సెంట్రల్ లైటింగ్ కోటి యాభై ఏడు లక్షలతో జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు. విజయసాయి రెడ్డి గారి మీద బీసీ సదస్సు రోజు మనం ప్రారంభోత్సవం చేయించుకున్నాం. సైడ్ డ్రైన్స్ చేయించాం, సిమెంట్ రోడ్స్ చేయించాం, బస్ షెల్టర్స్ చేయించాం, ఆర్ఓ ప్లాంట్లు పెట్టాం. ఇవన్నీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తాను.
అర్హులైన ప్రతి లబ్ధిదారులకు నార్త్ రాజుపాలెం పంచాయతీలో సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ డీబీటీతో అందించిన సహాయం ఇరవై మూడు కోట్ల పదమూడు లక్షలు. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ అంటే పెన్షన్స్ కానీ, హౌస్ సైట్స్ కానీ, ఇతరితర పథకాలు కానీ ఏడు కోట్ల ఏడు లక్షలు. కులం, మతం, పార్టీలకు అతీతంగా నార్త్ రాజుపాలెం పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం మొత్తం ముప్పై కోట్ల ఇరవై లక్షలు ఈ ఐదు సంవత్సరాలలో సంక్షేమ పథకాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల కుటుంబాలకు డైరెక్ట్గా విజయవాడ నుంచి బటన్ నొక్కి మీ అకౌంట్స్లో జమ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ రోజుకు ముందు ముందుకు కూడా ఆ కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టాడు. సలహాలు సూచనలు ఇస్తూ వయసులో చిన్నవాడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎప్పుడైతే పార్టీ వదిలి వెళ్ళిపోయినాడో సరి అయిన బాహుబలి విజయసాయి రెడ్డి గారిని దించాడు జగన్మోహన్ రెడ్డి గారు NELLORE జిల్లాలో. వణికిపోయినాడు, నిద్ర పట్టట్లేదు, భయపడిపోయినాడు. విజయసాయి రెడ్డి గారి పేరు ఎత్తితేనే భయం అతనికి, అతని గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ప్రభాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి భార్య NELLORE జిల్లా వదిలి వెళ్ళిపోవాల్సిందే. విజయసాయన్న పెద్ద మెజారిటీతో గెలుస్తున్నాడు. ఏడుకు ఏడు స్థానాలు గెలుస్తున్నాం. పాత జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ భేరి మ్రోగించబోతా ఉంది. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు.
చెల్లెమ్మలకు, అన్న అన్న తమ్ముళ్లకు, రాజుపాలెం వాస్తవ్యులైనటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నా. రాబోయే ఎన్నికలు ప్రసన్నన్న చెప్పినట్లుగా ఇది పెత్తందారులకి, పేదలకు, బడుగు బలహీన వర్గాలు ఒకవైపుకి చేస్తున్నటువంటి సంగ్రామం. బడుగు బలహీన వర్గాల పట్ల మనం మనం ఉండాలి. ఎప్పుడైతే పెత్తందారులు ఆక్రమించుకుంటారో, రాజ్యాధికారం తీసుకుంటారో అప్పుడే ప్రజల ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన అధినాయకుడు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, చేసినటువంటి అభివృద్ధి కానీ, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి అభివృద్ధి పనులు, సంక్షేమం మనం చేపట్టాం. ఎనభై ఏడు శాతం ప్రజలు ఏదో ఒక పథకంలో లబ్ధి పొందినటువంటి నేపథ్యంలో మీ ముందుకొచ్చి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభకు అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, లోక్సభకి విజయసాయి రెడ్డి అయినటువంటి నేను మీ ఆశీర్వాదం కోసం ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. నియోజకవర్గంలో బల ఇక మీదట బలవంతపు వసూళ్లు ఉండవు అన్నటువంటి అని చెప్తా ఉంది ప్రశాంతమ్మ. నేను ఒకటే అడుగుతా ఉన్నా ప్రశాంతమ్మ, ఒక్కసారి ఈ విషయం మీ యొక్క మీ మీ యొక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి చెప్పండి, మీ యొక్క ఆనం రామనారాయణ రెడ్డికి చెప్పండి, మీ యొక్క నారాయణకి చెప్పండి, లేకుండా ఉంటే మీ యొక్క కృష్ణారెడ్డికి చెప్పండి. ఎవరు బలవంతపు వసూళ్లు చేస్తున్నారు? మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు బలవంతపు వసూళ్లు చేస్తా ఉన్నారు. మీ యొక్క మీ మీ యొక్క భర్త ఎలా లక్షల కోట్లు సంపాదించాడన్నటువంటిది ఒక్కసారి చరిత్ర వెనక్కి తిరిగి ఓపెన్ చేయమ్మా మీ బుక్ అన్నటువంటికే తెలుస్తుంది.